Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. ఈరోజు మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన ఒకటి పది తరపులా ఏం కఠిన ఎన్ని నెలలు? ఇది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు? ఇది నాలుగు నెలల సూడి, అవతలది మూడు నెలల సూడులతోనే అంట. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతుంటారు? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ అడిగినట. నువ్వే అడుగున్నావు? లక్ష ఐదు వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. ఊరేది నీది? కొల్లాపూర్ మండల్, జావాయిపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. పేరు సత్యనారాయణ, వ్యాపారం చేస్తుంటాడు. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పు సత్యనారాయణ. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. వీళ్ళ దగ్గర వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం ఆవులు అయితే ఉంటాయి. ఎవరికైనా నచ్చితే కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. మనం అది దీనిదేనా దూడ? ఏం పోయిందా ఉందా? ఎంత ఉంటుంది దీనికి ఆవుకు? ఆవు పెయ్యదూడనా ఇది? రెండింటికి కలిపి అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏమి ఇస్తుంది పాలు ఇది? పూటకు రెండు లీటర్లు పాలు ఇస్తుంది. అడిగిరే దీన్ని ఎవరైనా? ఎంత అడిగిరే? అరవై నాలుగు వేలు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంత కొన్నావు మళ్ళా? సిక్స్టీ ఎయిట్ థౌజండ్ ఫైనల్, అరవై ఎనిమిది వేలు. జావాయిపల్లి బాలకృష్ణ. నెంబర్ చెప్పు Balakrishna. Nine seven zero one seven three four seven three zero. ఈయన కూడా వ్యాపారం చేస్తుంటాడు. జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మరి. ఆవులు కట్టినా అవి? కట్టినా రెండు? ఏ ఊరు నీది? ఏ ఊరు? అటు పెదమాదనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నీవే ఎట్లా? నీవేనా?
మావే.
ఎంత ఉన్నాయి రేటు?
లక్ష ముప్పై చెప్తున్నాడ.
లక్ష ముప్పై వేలు అట. కట్టినా ఇవి? రెండు కట్టినా. ఎన్ని ఎన్ని నెలలు? ఎన్ని నెలలు అంటే చూడు. ఇది నాలుగు నెలలు అవుతుంది, రెండు నెలల సుడి. ఎన్ని తలావులు ఇప్పుడు? ఇంతే మూడో అవుతా. గడాలు పోయినట్టున్నాయి, పని పోయినాయి. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడిగిపోయారు లాస్ట్? ఎక్కువ రేట్ హై హైయెస్ట్ దీన్ని నలభై ఎనిమిది అడిగారు. నువ్వెంతకు ఇవ్వాలనుకున్నావు? నీవెంతకు ఇవ్వాలనుకున్నావు అంటే
యాభై ఆరు వేలు అయితే ఇస్తా ఒకటి.
యాభై ఆరు వేలు ఇది ఒక్కదాన్ని ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు ధర్మ.
ధర్మ. నెంబర్ ఉందా?
యాభై ఆరు చెప్పిన.
నెంబర్ నెంబర్
ఏం మరి
చెప్తావా? నెంబర్ రాదాడే. Nine seven zero one nine double one eight two seven. నీవే ఈత కామాన్షివే? మీ పిల్లాడేనా? ఆహా, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. పెట్టు, చేయి పెట్టు, ఏమంటలేదు కదా, అలవాటు అవుతుంది చూడు, ఇది మంచిగా అలవాటు అవుతుంది. అగో ఎవరిది ఆవు ఇది బాబు? నీదే? నీదేనా ఇది? నీది కాదా? పిలుచు. నీవేనా? అది కట్టిందా? సంవత్సరం దూడనేనా? ఎంత మళ్ళీ దానికి? ఎంత? ఎంత? ముప్పై వేలు అయితే అమ్ముతావు, ఇంటికి పోతుంది.
లేకుంటే ఆ బస్ ఇంటికే పోతుంది.
యా ఊరు నీది?
సాకున్నారు మళ్ళీ అయిపోలే
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.
కాదు, అక్కడ మొలది చిలకపల్లి.
తెలకపల్లి సైడ్ తెచ్చి కొన్నావా? దీని తల్లి లేదా మళ్ళీ నీతోనా?
కానీ మళ్ళీ నేనింది ఇప్పుడు
తల్లి ఈనింది, ఇది దూడ సంవత్సరం దూడనే, ఎర్రబాట దూడ. ఏం పేరు నీ పేరు?
నా పేరు కథాలు.
కత్తాల్. నెంబర్ చెప్పు.
మరి నాకు ఒకసారి పెట్టినావు నువ్వు, మళ్ళా ఇక్కడ ఎక్కడ పోయి పైకి వచ్చి నాకు ఆవుదారు పొంది అది ఇస్తావని నువ్వు ఇట్లా అది చూపినావు కదా, ఇది
Double nine double six nine seven one
వాట్సాప్లో పెట్టావు, నాకు వచ్చింది. మళ్ళీ వేరే వాళ్ళు కొనుక్కుంటారు.
five three five. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. ఎవరు రావు ఇది నీదేనా? ఎట్లా ఉంది రేట్ ఇది?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. కట్టిందా?
మూడు నెలల సుడి.
మూడు నెలల సూడి. యా ఊరు నీది?
ఖమ్మంపాడు, దొర మండలం,
కంబంపాడు మండల్, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. బాగా రావాలనా? బాగా రావాలంటే ఏం చేయాలి?
బాగా బా నేను చూస్తుంటే అప్పుడప్పుడు ఎల్ల వాయబా ఈయనంది రెండో ఈత ఇది.
వీడియో బాగా తీయాలనా? చూస్తావా నువ్వు? ఇంతవరకు ఈనిందా ఈతలేవన్నా? ఎన్ని ఈతలు? ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఏమి ఇచ్చింది పాలు ఫస్ట్?
రెండున్నర రెండున్నర
రెండున్నర రెండున్నర ఇచ్చింది పాలు. ఏం పేరు నీ పేరు?
సీను.
సీను. నెంబర్ చెప్పు మళ్ళా.
ఆరు మూడు సున్నా ఆరు మూడు సున్నా మూడు ముళ్ళు నాలుగు ఒకటి ఎనిమిది ఐదు
ఆరు మూడు సున్నా మూడు మూడు నాలుగు ఒకటి ఎనిమిది ఐదు
నాలుగు ఒకటి.
నాలుగు ఒకటి ఎనిమిది
రైట్. ఎవరికైనా కావాలనుకుంటే కంబంపాడు. ఏం పేరు నీ పేరు?
సీను ఆటో సీను.
సీనుని కాంటాక్ట్ చేయండి. ఆటో సీనా? ఆటో నడుపుతా ఇట్లా?
ఆటో మనకు రెండు ఉన్నాయి, బులోర్లు ఉన్నాయి.
రెండు ఆటోలు ఉన్నాయి.
బోర్లేసి లేకుండా ఆవును పడకరండి. బోర్లేసిన చేనులే ఆ పై వచ్చిన లేకుండా అమ్మను
బోర్లు వేసి అప్పు అయితే తెచ్చినావు. అవును, లేకుంటే ఆవును అమ్ముకుంటే మళ్ళీ ఆటో అమ్ముకోకదా?
ఆటో ఎక్కడ అమ్ముతావు? ఆటో పెద్ద చేసింది దాన్ని.
ఆటోనే పెద్ద చేసిందా? రెండు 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 ఆటోలు ఉన్నాయి కదా, అట్లా అట్లా రెండు ఆటోలు ఉన్నాయి కదా.
నా కొడుకు బండి, నా బండి. నా కొడుకు ఇట్లా నా లేకుండా
నీలాకున్నాడా కొడుకు?
ఇద్దరికి ఏపీ లైసెన్సులు.
ఫండ్స్ ఎవరికైనా లాస్ట్ రేట్ ఏం రేటు?
లాస్ట్ ముప్పై రెండు ముప్పై మూడు వచ్చేసి
ముప్పై రెండు ముప్పై మూడు వేలు అయితే ఇస్తావు ఫైనల్ రేట్.
మళ్ళీ దగ్గరికి నాయనకైతే ఇయ్యను.
ఈయన అయినప్పుడు ఇవ్వవు, ఇప్పుడైతేనే ఇస్తావు.
ఇప్పుడైతే మూడు నెలలు చూడింది.
అదే ఈయన నీకు అయినప్పుడు రేట్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు మళ్ళా
నేను తాత పాలు తాపాలే, అప్పులు ఇచ్చాను కలుపుకొని పాలు తాపాలి.
పాలు తాగుతావు నువ్వే. అదే అదే. పెద్ద మనిషి ఆవు ఎంత? నలభై. ఏందుడా అది? పేదుడా. ఎన్ని రోజులు ఒకటి? ఎన్ని రోజులు అయినాయి? రెండు వారాల. ఏమిస్తుంది పాలు? పాలు ఎన్ని ఇస్తుంది? పూటకు రెండు లీటర్లు. ఏ ఊరు మనది? చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎంత అడుగుతుండ్రు? ఆరేడు అంటే ఏమనుకోవాలి? ముప్పై ఆరు ముప్పై ఏడు అడుగుతుండ్రు. నువ్వెంత ఇస్తావు? నువ్వెంత? నలభై వేలు అయితే ఇవ్వాలనుకున్నావు. ఏం పేరు నీ పేరు? బాలా. నెంబర్ ఉందా? నెంబర్ రాదా నాకు? చెప్పు బాలా. ఎన్ని తలావు ఇది? ఎన్ని తలు? మూడు మూడో ఈత ఈ దుడ. Eight four six four zero two six eight nine one. ఎవరికైనా ఆవు గడంగిన పోయిందా? ఏ పక్క పోయింది? ఏ పక్క? కుడి పక్క, రైట్ సైడ్ పోయిందంట. సేద్యం పని కూడా చేసిందంట. ఎవరికైనా నచ్చితే ఆవు రెండు లీటర్ల పాలు ఇస్తుందంట. ఇప్పుడు సేల్ కాకుండా మాట్లాడుకోండి. నీదేనా ఇది?
నాదేనా పట్టింది గడమవుతుంది.
కట్టిందా? కట్టింది, గడెం కూడా పోతుంది. ఎన్ని ఈతలు ఇప్పుడు?
రెండు అవుతుంది.
ఇప్పుడు ఇంతే రెండో ఈత, ఇప్పుడు ఇంతే మూడు.
పెడితే మూడు అవుతుంది.
ఎవరు నీది?
జవాబు
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఎంత ఆవు మళ్ళా?
నేను నలభై చెప్పినా ముప్పై ఆరు అడిగిండ్రు.
నలభై వేలు చెప్తే ముప్పై ఆరు వేలు ఆల్రెడీ అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు.
నేను ఇంకా వెయ్యి అటు ఇటు ఇస్తామని.
వెయ్యి అటు ఇటు ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మురళి. నెంబర్ చెప్పు.
నోటికి లేదు కదా.
నోటెడ్ లేదా నెంబరు? నెంబర్ అయితే నోటెడ్ లేదట. పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి మరి.
ఇది ఒక్కదానికి అరవై, కోడిదూడ దానికి అరవై వేలు. అవతల దానికి యాభై ఐదు. యా ఊరు నీది? జావాయిపల్లి, కొల్లాపూర్. నీదే? గడాలు పోయినా ఆవులు ఇవి?
పైన
లాస్ట్ రేట్ ఏం రేటు?
తొంభై ఐదు అయితే తొంభై ఐదు.
రెండింటికి తొంభై ఐదు వేలు. అవతలది ఎన్ని నెలలు కట్టుంది?
అది ఏడు నెలల కట్ట.
ఎన్ని నెలల కట్ట అవుతుంది? ఇది దూడ ఎన్ని నెలలు?
నెల ఇరవై రోజులు.
నెల ఇరవై రోజుల దూడ ఇది. ఏం పేరు నీ పేరు?
మదిలేటి.
మదిలేటి. నెంబర్ చెప్పు సరే.
Nine six one eight zero eight seven nine double two.
Nine six one eight zero eight seven nine double two. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి మద్దిలేటిని. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.